ఇండియన్ గవర్నమెంట్కి ఒక కమిషన్ ఉంది, నేషనల్ మెడికల్ కమిషన్ అంటారు దాన్ని. సెంట్రల్ గవర్నమెంట్ కమిషన్ అది. ఆ National Medical Commission will give the syllabus to all the universities in India. అంటే మీరు ప్రైవేట్ యూనివర్సిటీ ఉన్నా, గవర్నమెంట్ యూనివర్సిటీ ఉన్నా, ఆ నేషనల్ మెడికల్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం మీరు సిలబస్ తయారు చేసి విద్యార్థులకు విద్య చెప్పాలి మీరు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఆ సిలబస్ అక్కడ లేదు. నెక్స్ట్, కొన్ని కంట్రీస్లో అక్కడ ఎట్లున్నదంటే, వైద్య విద్యలో ఒక చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, స్టూడెంట్స్ అకాడమిక్స్ చదువుకుంటారు. 4.5, 5 years చదువుకున్న తర్వాత కంపల్సరీ వాళ్ళకు వన్ ఇయర్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి. ఆ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్కి క్లినికల్ ఇంటర్న్షిప్ అని చెప్తాం. క్లినికల్ ఇంటర్న్షిప్, క్లినికల్ రొటేషన్స్ అని చెప్తాం. అంటే practically he has to see the patients. ఆ ప్రాక్టీస్ రష్యాలో అలౌ చేయరు, వేరే దేశాల్లో కూడా అలౌ చేయరు. అందువలన ఆ స్టూడెంట్ ఇక్కడ తిరిగి వచ్చినప్పుడు ఈ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, ఇక్కడ రిజిస్టర్ అయ్యి డాక్టర్ అవ్వాలంటే ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి ఆ ఎగ్జామ్ రాసే ఎఫ్ఎంజీ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతుంది. దీనికి ఏదో సొల్యూషన్ ఉండాలి కదా? Do you agree with me or no? ఇది అంటే మీ ఫ్యామిలీలో everybody is blessed with sons and daughters. You want to make your daughter or son doctor చేయాలి అని అంటే డ్రీమ్ ఉంటుంది కదా? How can you do that? సీట్లే లేవు ఇక్కడ. విదేశానికి పంపిస్తే వాళ్ళు డాక్టర్ అవ అంటే పాసిబులే కాదు అది. వాళ్ళు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ జాబ్లు చేసుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ డాక్టర్ లెక్క ప్రాక్టీస్ చేయలేరు వాళ్ళు. ఆ ఎగ్జామ్ పాస్ అయితేనే they are eligible to practice. ఇక్కడ పీజీ చేసుకోవాలన్నా కూడా ఎగ్జామ్ వాళ్ళు పాస్ అవ్వాలి. సో ఈ ప్రాబ్లంకి మా కంపెనీ జీవాంటేజ్ అపోలో మెడ్ స్కిల్స్తోని పార్ట్నర్షిప్లో రీసెర్చ్ చేసి we have come up with a solution. ఆ సొల్యూషన్ ఏంటంటే, ఇండియాకి దగ్గరలో ఉండే ఒక కంట్రీ, మళ్ళా ఆ గవర్నమెంట్ ఇండియన్ సిలబస్కి ఒప్పుకున్న గవర్నమెంట్, మన ఇండియన్ ఎన్ఎంసి గైడ్ లైన్స్ సిలబస్కి వాళ్ళు ఒప్పుకున్నారు. మేము ఒప్పించుకున్నాం వాళ్ళకి. అయితే ఒక యూనివర్సిటీ అక్కడ ఎస్టాబ్లిష్ చేసినాం. ఆ యూనివర్సిటీ పేరు వచ్చి జార్మెడ్ యూనివర్సిటీ. ఇది వచ్చి ఉజ్బెకిస్తాన్ అని ఒక కంట్రీ ఉంటుంది. మన ఢిల్లీకి వెళ్ళి 2, 2.5 hours journey అది. అంటే జాగ్రఫికల్లీ క్లోజ్.